ప్రతి వ్యక్తికి ఆశలుంటాయి, ఆశయాలు ఉంటాయి. కానీ ఆశలు ఆశయాలు పరిమితంగా ఉండాలి. లేకపోతే అది మనకు ఉపయోగకరంగా ఉండవు. మనము పుట్టినాడు ఖాళీ చేతులతోనే వచ్చాం. మళ్ళీ వెళ్ళే రోజు కూడా మనము ఖాళీ చేతులతోనే వెళ్తాం. మధ్యలో ఏవైతే మనం చేస్తూ ఉన్నామో, మన విజయాలు కానీ అపజయాలు కానీ మంచి చెడు ఏవైతే చేస్తూ ఉన్నామో అవన్నీ ఎలా చేస్తున్నామో మనకు తెలుసు. కానీ ఒకటే ఒకటి ఏం ఆలోచించాలి? ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతో వెళ్తాము. మరి మన వెంట ఏమొస్తుంది అంటే, మన వెంట కేవలం మన కర్మలు వస్తాయి. అంటే మనం చేసిన సేవలు వస్తాయి, మనం చేసిన సమాజంలో గొప్ప పనులు గుర్తుకొస్తాయి, ప్రజలందరూ గుర్తుపెట్టుకునేలా ఉంటాయి. మనందరికీ తెలుసు, the Alexander the Great. ఆయన ఏం చెప్పిండు అంటే, వాళ్ళ మంత్రులతో ఏం చెప్పాడట? నేను చనిపోయిన తర్వాత నన్ను ఖననం చేసేటప్పుడు నా చేతులు బయట పెట్టండి అన్నాట. ఎందుకు అలా అన్నాడు? ఆయన మొత్తం ప్రపంచాన్నే జయించడానికి 12 సంవత్సరాల వయసులోనే ప్రారంభించాడు. ఎన్నో రాజ్యాలకి ధనము, రత్నాలు, రాసులు, మనులు ఎన్నో తీసుకొచ్చి వాళ్ళ రాజ్యంలో పెట్టాడు. అందుకే ఏమన్నాడు? నా రెండు చేతులు బయట పెట్టండి, ఎందుకంటే నేను ఖాళీ చేతులతో వచ్చాను, ఖాళీ చేతులతో వెళ్తున్నాను అనే గొప్ప సందేశాన్ని ఇచ్చాడు అలెగ్జాండర్ the great. అంటే వాళ్ళు ఆయన ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన ముఖ్య సందేశం అంటే, దీనివల్ల మనకేం తెలుస్తూ ఉంది అంటే, మన వెంట ఏమీ రావు, ఏ భౌతిక వస్తువు మనతో రాదు, మనం ఉట్టిగానే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ ధనము ధాన్యం ఏదైనా మన వెంట రాదు అనే మంచి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి మనిషి ఇదే మనం ఆలోచించాలి. ఎంతవరకు పరిమితమో అంతవరకు చేస్తూ మనము ఒక సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని గడిపే విధంగా మనం ప్రయత్నాలు.